Day one first vlog. <laughs> Ready ready చలేంగే సే హో బాయ్. ఇదే మన restaurant. Okay, let's get in. Zig zig chalk చిక్ zig zig chalk zig zig chalk చిక్ zig zig chalk. Hi guys, hi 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 hi, good evening, hi hi.
Good evening.
మనకి అంత లగ్జరీ లేదు లాకర్ రూమ్ ఇచ్చేంత. ఇదే ఇదే మన locker room, just washing area దగ్గర అంతే. ఇక్కడనే యూనిఫామ్, హెయిర్ నెట్స్, మాస్క్స్ అన్నీ ఇక్కడనే వేసుకొని రెడీ అయిపోయి వెళ్ళిపోవాలన్నమాట. సో కిచెన్లోకి రాగానే ఫస్ట్ చెక్ లిస్ట్, మిజంప్లో ఏమేమి ఉన్నాయి, ఏమేమి లేవు, ఏమేమి చేయాలి, ప్రతి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కళ్ళ పనులు లగ్గ లగాయించుకోపోయారు. చికెన్ చేస్తారు, ఆనియన్ చేస్తున్నారు, పొటాటోస్ కట్ చేస్తున్నారు, ఇక్కడ గ్రిల్లర్ రెడీ చేస్తున్నారు, చీజ్ మిక్స్ చేస్తున్నారు, ఎవ్రీథింగ్. సో బేసిక్గా ఇక్కడ నా పని ఏంటంటే, నేను ఇక్కడ సిడిపి. కిచెన్కి రాగానే మిజాంప్లా కరెక్ట్ ఉందా లేదా, ఏమైనా not available ఉన్నాయా లేవా, స్టాక్ ఉందా లేదా, ఆర్డరింగ్ ఏమైనా ఉన్నాయా లేవా, hygiene, cleanliness, everything, ordering, food quality అవన్నీ చెక్ చేస్తే నా కింద ఇంకొక ఒక డీసీడీపీ ఉన్నాడు, వాడు కూడా హెల్ప్ చేస్తాడు. అంత పెద్ద కష్టమేం కాదు, అట్లానే అంత ఈజీ ఏమీ కాదు, ఉంటాయి ఛాలెంజెస్ ఇక్కడ కూడా. But we try to avoid the challenges as much as possible and ఒక ఫ్లోలో పనిచేయడానికి ట్రై చేస్తాం అందరం కలిసి కలిసి మెలిసి అట్లా. ఇంకా బయట కూడా మాకు ఒకటి ఫుడ్ ట్రక్ స్టార్ట్ చేసినాం కొత్తగా రంజాన్ కోసం. ఇప్పుడు రంజాన్ స్టార్ట్ అయింది, సో అన్నీ మర్చిపోతున్నా. నేను సౌదీలో ఉన్నా, సౌదీలో హఫూఫ్ అనే ప్లేస్లో ఒక రెస్టారెంట్లో పనిచేస్తున్నా. సో ఇక్కడ ఇప్పుడు రంజాన్ స్టార్ట్ అయింది కాబట్టి రంజాన్ కోసం ఒక కొత్త మెన్యూ స్టార్ట్ చేసినాం. దానికోసం సపరేట్గా లైటింగ్, ఫుడ్ ట్రక్ బయట స్టార్ట్ చేసినాం. అది కూడా చూపిస్తా కొద్దిసేపు అయిన తర్వాత, కిచెన్ అంతా సెటప్ చేసిన తర్వాత, ఆర్డరింగ్ అవన్నీ చెక్ చేసుకుంటా ఫస్ట్, దాని తర్వాత. ఓకే, ఇదే మన టేలా, మన ఫుడ్ ట్రక్. బయట అది లోపల, ఇది బయట. ఇప్పుడే స్టార్ట్ చేసినాము, అసలు ఇవాళనే స్టార్ట్. ఆర్డర్స్ ఏం లేవు, జస్ట్ సెటప్ చేస్తున్నాం అంతే. ఇక్కడ ఏమేమి ఉన్నాయి? క్యా క్యా హై బ్రో, క్యా క్యా చాలు అభి?
ये फ्राइस है और मिल्क शेक है।
और ఓకే
ये
బస్.
बस ये।
సో ఇప్పుడే స్టార్ట్ అయింది ఇవాళనే. మిల్క్ షేక్ ఇంకా ఫ్రైస్. సో రంజాన్ కాబట్టి రంజాన్ స్పెషల్ అన్నట్టు ఇది మన ఫుడ్ ట్రక్. तुम लोग क्या कर रहे हैं ब्रो इधर?
वो वो ये दो ना, रख दो ना नेक्स्ट।
तुम लोग क्या कर रहे हैं इधर? हम्म? చలో మస్తు పని అయింది. కొంచెంసేపు చిల్లు కావాలి. చిల్లు కావాలంటే మనం పోయి జర్ర అట్లా ఆఫీస్లో కూర్చొని ఏం చేసేది లేదు, చిల్లు కావాలి అంతే. ఆఫీస్లో కూర్చొని మంచిగా షెడ్యూల్ వేసుకుందాం ఇక. వీక్ ఆఫ్ ఎప్పుడెప్పుడు వీక్ ఆఫ్లు ఉన్నాయి, ఏం కథ, ఏం పని లేదురా బాయ్. కొంచెంసేపు ఫోన్ చూసుకుంటే చిల్లు కావాలి. ఆర్డర్స్ ఏం లేనప్పుడు ఏం చేస్తున్నారు రా బాయ్ అంటే వీక్లీ షెడ్యూల్ వేస్తున్నా అంతే, సింపుల్. అడిగోడు ఎవడు ఉండడు మనల్ని, అంతేం లేదు, ఇంతే పని, చిల్ మోడ్. ఇంకేం చూపిద్దాం అనుకున్నా, స్టోరీ చూపించాలా మాది? చూపిస్తా, స్టోర్ కూడా చూపిస్తా మెల్ల. ఓకే, సో ఒక లాంగ్ హెక్టిక్ వీకెండ్ డే అయిపోయింది. క్లోజింగ్ నడుస్తుంది మొత్తం. ఇక్కడ ప్యాకప్ నడుస్తుంది, అక్కడ క్లోజింగ్ నడుస్తుంది. ఓకే, ఆల్మోస్ట్ మొత్తం అయిపోయింది. టైం త్రీ అవుతుంది. It's been eight hours we are serving non stop. So video okay shoot fridge अच्छे से सेटअप करना पड़ेगा. फ्रिज अच्छे से सेटअप कर लो भाई लोग, सब लोग मेरे को मिल गए. So guys, as I told you, స్టోర్ చూపిస్తా, స్టోర్. ఓకే, క్లోజింగ్ కాగానే ఏం చేసుకోవాలంటే స్టోర్లో మళ్ళీసారి చెక్ చేసుకోవాలి. వచ్చినాక ఇట్లనే ఇట్లనే మనం వచ్చినాక ఇట్లనే అన్నీ ఉన్నాయా లేవా సామాన్లను చూసుకుంటామో అట్లనే క్లోజింగ్ అయిపోయినా కూడా అట్లనే చేసుకోవాలన్నమాట. ఓకే, సో ఫస్ట్ ఫ్రిడ్జ్లు చేసుకుందాం. ఫస్ట్ ఫ్రిడ్జెస్, చీజ్ కరెక్ట్ ఉందా లేదా, చికెన్ ఉందా లేదా థాయింగ్లా. నెక్స్ట్ డేకి ఇది నేను చూపియా, ఫ్రోజన్ ఉంటుంది మొత్తం అది. చలో ఈ స్టాక్స్ పొటాటో మనకు డైలీగా అవసరం అవుతుంది. సో ఫ్రెష్ పొటాటోస్ మనం కట్ చేస్తాం కాబట్టి స్టాక్ ఎనఫ్ ఉంది for two days, next two days. Breads ఇవే డైలీ యూజ్ చేసుకునేవి. టెంపరేచర్ కరెక్ట్ ఉందా లేదా, ఫ్రిడ్జెస్ అన్నీ వర్కింగ్ కండిషన్లు ఉన్నాయా లేవా, అంతే సింపుల్. అంతే మా సింపుల్ స్టోరీ ఇదే. మంత్లీ ఒక్కోసారి జరుగుతుంది ఆడిట్. అప్పుడు మంత్లీ మంత్లీ ఆర్డర్ చేసుకునే స్టాక్ ఒకలా ఉంటుంది, వీక్లీ వీక్లీ స్టాక్ ఆర్డర్ చేసుకునే ఒకలా ఉంటుంది, డైలీ డైలీ స్టాక్ ఆర్డర్ వేరే ఉంటుంది. సో డైలీ ఆర్డర్ చేసుకునేది వీక్లీ ఆర్డర్ చేసుకునేది చెక్ చేసుకుంటే సరిపోతుంది. మంత్లీది ఒక్కోసారి చెక్ చేస్తాం. సో అంత ఫరకేం పడదు, అంతగానో స్టాక్ అవుట్ ఏం కాదు అది. ఓకే, అది కూడా చూసుకుంటాం, ముందరే కనిపిస్తాయి కాబట్టి చూసుకుంటూ ఉంటాం అట్లా. Okay, done. Let's close the lights and go bye. Kumar, oh close. Nice. So everything is close now. Closing అయిపోయింది, ఆల్మోస్ట్ త్రీ థర్టీ అవుతుంది టైం. ఎందుకు వేస్తున్నా అంటే నార్మల్గా కిచెన్ గురించి కొంచెం చెప్దామని, ఎట్లుంటుందో అని. మస్తు మంది అనుకుంటారు ఇట్లా హోటల్ మేనేజ్మెంట్ అంటే ఈజీ ఉంటుంది అంతా అని, కానీ చాలా కష్టంగా ఉంటుంది. ఇంకోటి లాంగ్ అవర్స్ పనిచేయడం, వీకెండ్స్ లేకుండా, వీక్ డేస్ లేకుండా, అసలు షిఫ్ట్లు ఉండయి, ఏముండయి, వీక్ ఆఫ్స్ ఉండయి, ఎప్పుడు అంటే అప్పుడు మనకు కావాల్సినట్టు లీవ్స్ పెట్టలేము. Social life zero, social life ఉండనే ఉండదు అసలుకి. మొత్తం ఎట్లుంటుంది లైఫ్ ఇంతే. ఇంకా మా టీంలో ఒక ఆయనకి మొన్ననే ఒక కూతురు పుట్టింది. ఆయన వచ్చినాక ట్వంటీ డేస్కి వచ్చిండు, ట్వంటీ డేస్ అవుతుంది, ట్వంటీ డేస్కి ఆయనకు ఒక కూతురు పుట్టింది. ఇప్పుడు two years two years agreement ఉంది ఆయనది, ఇక్కడ నుంచి నేపాల్కి. ఎట్లుంటుంది ఆయన ఫీలింగ్? సింపుల్గా ఒక్కసారి ఇమాజిన్ చేసుకుంటా, ఘోరమైన సిచ్యువేషన్. ఇక్కడ కిచెన్లో కూడా అంత ఈజీ ఏం కాదు.
డిఫికల్టీస్ ఉంటాయి. లాంగ్ అవర్స్ నిల్చొని పని చేసుకోవాలి, కూర్చొని ఇట్లా ఆరామ్సే కూర్చుందాం రా బాయ్ అని అనుకున్నట్టు నేను ఏదో నేను పోయి అట్లా కూర్చున్నా అట్లా రిలాక్స్ అవుతున్నా కానీ నో ఛాన్స్. బిజీ ఉన్నప్పుడు థర్స్డే ఫ్రైడే నార్మల్గా వీకెండ్స్ వీకెండ్స్ వచ్చిందంటే అయిపోయింది, అసలు కూర్చుందామన్నా కానీ టైం ఉండదు, వాటర్ తాగుదామన్నా టైం ఉండదు, అంత బిజీగా నడుస్తుంటాయి. Fast food fast food restaurant ఇంకోటి నెంబర్ టూ, అసలు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఎందుకు, ఫాస్ట్ ఫుడ్ రెస్టారెంట్ ఎందుకు? నేను ఫైవ్ స్టార్ హోటల్లో నా నా కెరియర్ నేను స్టార్ట్ చేసింది ఫైవ్ స్టార్ హోటల్లో. ఫైవ్ స్టార్ హోటల్లో స్టార్ట్ చేసి మంచి మంచి రెస్టారెంట్లో పనిచేసి మళ్ళీ ఫాస్ట్ ఫుడ్లోకి ఎందుకు వచ్చినావు అంటే, నేను ఫైవ్ స్టార్ హోటల్లో పనిచేసిన, ఫైవ్ స్టార్ రెస్టారెంట్లలో పనిచేసిన, క్యాటరింగ్ బిజినెస్లలో పనిచేసిన, ఐటీలో పనిచేసిన. So I want to experience everything, like అన్నీ టచ్ చేసి చూడాలనిపించింది. ఇప్పుడు నాకు నేను సిడిపి పొజిషన్లో ఉన్నా, నార్మల్గా హోటల్లో ఇదే సిడిపి పొజిషన్లో ఉంటే సెవెన్ ఎయిట్ ఇయర్స్ పడుతుంది ఈజీగా. ఇంకోటి నేను ఒకటే నమ్ముతా ఏంటంటే స్కిల్స్ మ్యాటర్ అని. ఏ ప్రాపర్టీలో పనిచేస్తున్నా కానీ స్కిల్స్ లేకపోతే డజంట్ మ్యాటర్. పెద్ద పెద్ద ఫైవ్ స్టార్ హోటల్లో పనిచేసినా కానీ దాని తర్వాత నువ్వు ఒక టీమ్ని హ్యాండిల్ చేయలేకపోతున్నావు అంటే it doesn't make any sense. So skills important అని నేను నమ్ముతా. సో ఈ సర్టిఫికేషన్స్, పెద్ద పెద్ద హోటల్ సర్టిఫికేషన్స్, ఎక్స్పీరియన్స్ లెటర్స్ ఇవన్నీ ఏం పనిచేయవని నమ్ముతా. సో ఇప్పుడు నేనైతే ప్రెటీ మచ్ హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే నాకు ఒక టెన్ మంత్స్ టెన్ పీపుల్ ఉన్నారు ఇక్కడ, టెన్ మెంబర్స్ టీమ్ని హ్యాండిల్ చేస్తున్నా. ఇంకా చిన్న చిన్న property, first star five star ఏం కాదు, fast food, but still I'm pretty much happy. అట్లా ఫస్ట్ టైం ఒక వీడియో చేస్తున్నా, ఏం మాట్లాడుతున్నా నాకే తెలుస్తలేదు, చూద్దాం how it is goes. ఒకవేళ మంచిగా అనిపిస్తే ఉండండి, ఇంక ఇట్లనే కంటిన్యూ చేద్దాం వీడియోలు, మంచిగా ఎడిటింగ్ చేసుకుందాం. ఓకే, ఎడిటింగ్ అంటే అర్థమైంది, యాదకొచ్చింది నాకు. ఎడిటింగ్, వీడియో ఎడిటింగ్ చేసుకుంటే మస్తు మజా వస్తుంది. ఆ వీడియో కంప్లీట్ అయ్యేంత వరకు నిద్ర రాదు సరిగా. ఎడిటింగ్ చేయాలి, ఎడిటింగ్ చేయాలి, ఎడిటింగ్ చేయాలి, కంప్లీట్ చేయాలి, వీడియో కంప్లీట్ చేయాలని అంత థాట్లే ఉంటా. సో ఏం ఐడియాలు వస్తలేవు, ఏం థాట్ చేస్తలేవు. మళ్ళీ థాట్స్ ఉన్నాయి, మస్తు థాట్స్ ఉన్నాయి, కానీ ఆ ఈ లొకేషన్కి నేను ఉన్న సౌదీ నా టైమింగ్స్కి ఏం సెట్ కావు. సో ఇది ఒకటి చేసుకుంటే నాకు ఎడిటింగ్ చేసుకోవడానికి టైం ఉంటుంది, ఎడిట్ చేసుకోవచ్చు దీన్ని కూడా బ్లాగ్ లెక్క అని ఏదో ట్రై చేస్తున్నా. అట్లా మంచి లేకపోతే ఎడిటింగ్ చేసుకోవడానికి నాకు అర్థమవుతుంది, సారీ ఎడిటింగ్ చేసుకోవడానికి నాకు స్పేస్ దొరుకుతుంది, ఎడిటింగ్ చేసుకోవచ్చు అట్లా. సో ఇంత పెద్ద పెద్ద వీడియోలు ఎప్పుడు ఎడిట్ చేయలేను నేను, మస్తు రోజులు అయింది ఎడిట్ చేసి. సో ఇది ఒక పది పన్నెండు నిమిషాలు అవుతుందేమో అని అనుకుంటున్నా, చూద్దాం ఎట్లుంటుందో. చియర్స్.